చెక్కలు చేసేటప్పుడు మనం చేసే మిస్టేక్స్ కొన్ని అయితే చెప్తాను. పిండి తడపడం దగ్గర నుంచి ఉండలు చేసేదాకా, మళ్ళీ ప్రెషర్లో పెట్టుకొని చెక్కల మిషన్లో పెట్టి ఒత్తేదాకా అది కూడా మిస్టేక్సే. అసలు ఎన్ని రోజుల నుంచి తెలియక మిస్టేక్ చేస్తున్నామో లేకపోతే వంశ వంశపారపర్యంలాగా అలా చేసుకుంటూ వెళ్ళిపోతున్నామో అర్థం కావట్లేదు. ఫస్ట్ చెక్కల కోసం పిండి తడిపి పెట్టుకున్నప్పుడు పల్చగా జిగట జిగట వచ్చేదాకా కలుపుకోకూడదు, పొడి పొడిగా ఉండేలాగానే కలుపుకోవాలి. మిస్టేక్ నెంబర్ టూ, మనము ఒకళ్ళు చెక్కలు చేస్తుంటే ఒకళ్ళు ఉండలు చేద్దామని చెప్పుకుంటాం కదా, అదే రెండో తప్పు. ఇలా ఇలా పొడవుగా చేసుకొని దాన్ని ఈక్వల్గా కట్ చేసుకుంటే మనకు చెక్కలు అనేవి సేమ్ ఒకటే షేప్లో ఒకటే సైజులో వస్తాయి అన్నమాట. మూడు, చెక్కలు చేసుకున్న తర్వాత చెక్కల మిషన్లో వేసి తీసిన తర్వాత మనము కవర్ల మీద పేపర్ల మీద వేస్తూ ఉంటాం. అలా కాకుండా కొంచెం తడిగుడ్డ మీద వేసుకుంటే మనం ఆయిల్లో వేసుకునేటప్పుడు చేతికి ఈజీగా వచ్చేస్తాయి. మిస్టేక్ నెంబర్ ఫోర్, ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత వెంటనే అలా వేసి ఇలా తీసేస్తూ ఉంటాం చెక్కల్ని. అలా కాకుండా ఆయిల్ బాగా హీట్ ఎక్కిపోయిన తర్వాత ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని తర్వాత చెక్కల్ని వేసుకోవాలి. చూడండి, ఇలా బాగా సుయ్యి అంటూ సౌండ్ వస్తాయి అన్నమాట. ఆ సుయ్యి అనే సౌండ్ తగ్గిన తర్వాత మాత్రమే ఇంకొక వైపుకి తిప్పి మళ్ళీ ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇన్ని రోజులు ఇదంతా తెలియక ఆ ఉండలు వకలు చేయడము, అది వేరే వేరే షేపుల్లో రావడము, మళ్ళీ చెక్కల మిషన్లో వేసుకున్నప్పుడు పైన ఒక కవరు కింద ఒక కవరు పెట్టడం, దానికి మళ్ళీ ఆయిల్ పోయడం, మళ్ళీ ఉండకు ఆయిల్ పోయడం, ఇదంతా రచ్చ రచ్చ చేసేవాళ్ళం అనమాట. దసరా సెలవులు వచ్చేసాయి, మరి చెక్కలు చేసుకుందామా?